హైదరాబాద్లో వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఏదైనా తినాలి, వేడి వేడిగా తినాలి. ఈ ఆలోచిస్తూ ఉంటే అన్నయ్య వచ్చారు. ఏదైనా తిందామా అంటే నేను punugulu చేస్తాను రండి అన్నాడు. మా అన్నయ్య చేసిన punugulu, పునుగుల్లోకి చట్నీ ఎలా చేస్తారో మీకు చూపిస్తాను చూడండి. punugulu బాగా చేస్తాడు అన్నయ్య. 2 to 3 times నేను తిన్నాను తను చేసినవి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 5 నుండి 6 వరకు ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని బాగా వేగనిచ్చేసి పక్కన పెట్టారు. తర్వాత 2 పెద్ద సైజు టొమాటోలు తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని వాటిని కూడా ఒక ప్యాన్లో వేసి మగ్గపెట్టారు. ఈ Tomato chutney పునుగులకే కాదు, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. నేను అంతకుముందు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు దోశల్లోకి నాకు వేసి పెట్టాడు అన్నయ్య, చాలా టేస్ట్ ఉంది. అప్పుడే అనుకున్నాను టొమాటో ఒక్కటే కాదు ఏదో ఒకటి యాడ్ చేశాడు అని అనుకున్నాను, కానీ చెప్పలేదు ఆ రోజు. ఈరోజు చూపిస్తున్నాడు. 5 నుండి 6 నిమిషాల వరకు మగ్గనించాడు. మగ్గిన తర్వాత ఒక 4 నుండి 5 రెమ్మలు గార్లిక్ పీసెస్ తీసుకుని ఆ టొమాటో మగ్గిన దాంట్లో వేసేసుకున్నాడు. దీన్ని ఒక 2 మినిట్స్ అలా కలిపేసేసి ఒక 1 కప్ కొత్తిమీర తీసుకొని కాడలతో సహా కలిపినది తీసుకొని ఆ టమాటాలు మగ్గేటప్పుడు దించేటప్పుడు వేసుకున్నాడండి. వాటిని ఏమీ మగ్గనివ్వలేదు టొమాటోల్లో కలిపి. సో దించేటప్పుడు అలా వేసేసుకొని కిందకు తీసాడు. ఆ తర్వాత దాన్ని కొంచెం చల్లారనిచ్చి జార్లో వేసేసుకొని చింతపండు కాకుండా ఎండపెట్టిన మామిడికాయ ముక్కలు, ఇదే సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఈ సీక్రెటే కాకుండా ఇంకొకటి ఉంది, స్వీట్నెస్ కోసం బెల్లం యాడ్ చేశాడు. సో వీటన్నిటిని మిక్స్ చేసి మెత్తగా పేస్ట్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేశాడు. చాలా టేస్ట్ ఉంది, మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. పునుగుల మిక్స్ ఎలా అంటే ఇడ్లీ పిండి దోశ పిండి రెండు కలిపి హాఫ్ హాఫ్ తీసుకున్నాడు. 1 కప్ 1 కప్ తీసుకొని దానిలోకి కొంచెం బియ్య పిండి యాడ్ చేసేసుకొని ఉప్పు కారం జీలకర్ర కలుపుకున్నాడు. ఉల్లిపాయ కానీ పచ్చిమిర్చి కానీ ఏది యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని అది హీట్ అయిందో లేదో చెక్ చేసుకుంటున్నాడు. చెక్ చేసుకొని ఇక యుద్ధం మొదలు పెట్టేయడం. చిన్నగా ఫింగర్తో, లాస్ట్ ఫింగర్తో జారిస్తూ ఉంటాడండి. అదే నాకు చాలా బాగా నచ్చింది ఆ ట్రిక్. నేను ట్రై చేస్తూ ఉంటాను కానీ నాకు ఆ ఫింగర్ మీదకి వదలడం రాదు, అస్సలు రాదు. అన్నయ్య స్టైల్ అయితే అస్సలు రాదు నాకు. <laughs> కానీ చాలా బాగా చేస్తాడు punugulu వేయడం అయితే. నాకు బాగా నచ్చింది తన స్టైల్, అలా వేయడం బాగా నచ్చుతుంది. చూడండి ఎంత నీట్గా వేస్తున్నాడు. మీకు ఎలా ఉందో కూడా మీరు చెప్పాలి నాకు, కామెంట్ చేయండి ఎలా వేశాడు తను అని. నేను చెప్పడం కాదు, తను వేసే స్టైల్ మీరు చూసి నాకు కామెంట్ చేయండి. నాకు ఆ వేసే స్టైల్ కోసం అని చెప్పేసి నేను వీడియో తీశాను అసలు యాక్చువల్గా.
ఆ తర్వాత హోటల్ స్టైల్లో కనుక ఇలా punugulu వేసిన తర్వాత ఒక 40% కుక్ చేసేసి పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకొక వాయి వేసి 40% కుక్ చేసేసి రెండు యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగనిస్తారు. సేమ్ అలాగే చేశాడు చూడండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత వాటన్నిటిని తీసి ఆయిల్ అంతా పీల్చేంత వరకు ఒక టిష్యూ పేపర్ మీద వేశాడు. వేసేసి ఎక్కువ ఆయిల్ ఏం పీల్చలేదండి, జస్ట్ మనం అనుకుంటాం కదా ఆయిల్ ఉంటుంది పునుగుల్లో అనేసి, అసలు ఆయిల్ అనేది లేదు, బట్ టిష్యూ పేపర్లో అయితే వేశాడు. ఆ తర్వాత నెక్స్ట్ మిగతా ఉన్న పిండిని కూడా తీసుకొని అలాగే వేసేసుకున్నాడు. రియల్లీ చూడండి, ప్లేట్లో చూపిస్తున్నాను, నా హ్యాండ్లోకి తీసుకొని పునుగుని, ఆయిల్ అయితే ఏమీ లేదు. సో ఆ చట్నీతో సర్వ్ చేసేసుకొని తినడం స్టార్ట్ చేసేసాము.
అన్న, నీకు ఎవరు నేర్పించారు ఈ punugulu ఇలా రౌండ్గా ఇలా వేయడం?
మా అన్నయ్యని అడుగుతున్నాను చూడండి.
vijayawadaలో నేర్చుకున్నా.
vijayawadaలో చదువుకునేటప్పుడా?
మా అక్క మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు.
మ్మ్హ. రోజు వేసేవాడివా?
అప్పుడప్పుడు.
బాగా చేసావు.